Don Media కు స్వాగతం. రోగాలను ముదరబెడుతున్న పిఎంపీలు, ఆర్ఎంపీలు. జిల్లా వైద్యాధికారి హెచ్చరికలను బేఖాతరు చేస్తున్న పిఎంపీలు, ఆర్ఎంపీలు. చేతకాని వైద్యం చేస్తూ వ్యాధులను ముదరబెడుతున్న వైనం. వ్యాధులు ముదరడంతో ప్రైవేట్ ఆస్పత్రుల వద్ద క్యూ కడుతున్న రోగులు. పశ్చిమగోదావరి జిల్లా వైద్యాధికారి ఉమామహేశ్వరరావు హెచ్చరికను సైతం లెక్కచేయని పిఎంపీలు, ఆర్ఎంపీలు. ప్రాథమిక వైద్యం వరకు మాత్రమే చేయాల్సిన పిఎంపీలు, ఆర్ఎంపీలు. ప్లేట్లెట్ల టెస్టులు, డెంగ్యూ పరీక్షలు అనధికార ల్యాబ్లలో చేయించడం, సెలైన్లు ఎక్కించడం, మోతాదుకు మించి యాంటీబయోటిక్ వాడించకూడదని జిల్లా వైద్యాధికారి హెచ్చరికలను పెడచెవిన పెడుతున్న వైనంపై విమర్శలు. ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో డెంగ్యూ, విషజ్వరాలు ప్రబలడంతో డబ్బులు దోచుకోవడానికి వారి ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న పిఎంపీలు, ఆర్ఎంపీలు. తాడేపల్లిగూడెం, తణుకు, భీమవరం, పాలకొల్లు, నర్సాపురంలలో ప్రైవేట్ ఆసుపత్రుల వద్ద క్యూ కడుతున్న రోగులు. పిఎంపీలు, ఆర్ఎంపీల వైద్యంపై జిల్లా వైద్యాధికారులు నిఘా ఉంచి సత్వర చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.